హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి ఒక ప్రశ్న. ఇప్పుడు అనిల్ అనే అబ్బాయి ఉన్నాడు అనుకుందాం. అతను చాలా బాగా చదివేవాడు, అందరితో సరదాగా ఉంటూ నలుగురుకు సహాయం చేస్తూ నవ్వుతూ నవ్వించే అబ్బాయి అనుకుందాం. అంతా బాగానే ఉంది కదా. కానీ ఇప్పుడు అదే అనిల్ మీద FIR అయిందనుకోండి. ఇప్పుడు అతను సమాజం దృష్టిలో మంచోడా? ఖచ్చితంగా కాదు. ఇలా ఒక వ్యక్తి మీద FIR ఫైల్ అయితే అతని మీద సొసైటీలో ఒపీనియన్ మారిపోతుంది. FIR అయిందంటే పాస్పోర్ట్ రాదు, ఉద్యోగం రాదు, పెళ్లి అవ్వదు, అసలు ఆ మనిషి జీవితం ఇక పనికి రాదన్నట్టేనా? అసలు FIR అంటే ఏంటి? దీనివల్ల ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది? FIR పడితే మన లైఫ్ క్లోజ్ అయిపోతున్నట్టేనా? దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్టార్ట్ చేసే ముందు ఛానల్ కి కొత్తగా వచ్చి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చలో డీటెయిల్స్ లోకి వెళ్దాం. ముందుగా అసలు FIR అంటే ఏంటి? FIR అంటే first investigation report. Police station లో క్రైమ్ గురించి సమాచారం అందగానే మొట్టమొదటిగా రాసే డాక్యుమెంటే ఈ FIR. ఈ FIR ను బట్టే మిగతా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. FIR అనేది బాధితులు ఇచ్చే కంప్లైంట్ బట్టి కావచ్చు, లేదా విట్నెస్లు అంటే సాక్షులు ఇచ్చే కంప్లైంట్ ని బట్టి అవ్వచ్చు. ఒక్కొక్కసారి పోలీసులు స్వయంగా సుమోటోగా కూడా FIR రాయవచ్చు. ఒక్కసారి FIR అయింది అంటే పోలీసులు ఆ కేసును ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే అని సుప్రీం కోర్ట్ క్లియర్ గా చెప్పింది. ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళకి ఉచితంగా FIR కాపీ ఇస్తారు పోలీసులు. ఏ పోలీస్ ఆఫీసర్ అయినా నిరాకరిస్తే అతని మీద మనం సుపీరియర్ ఆఫీసర్ కు కంప్లైంట్ ఇవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ ఎస్ఐసిఐ లాంటి వాళ్ళు FIR నమోదు చేయకపోతే మనం డిఎస్పీకి కంప్లైంట్ చేసే హక్కు ఉంది. అది కూడా కాదంటే మనం మెజిస్ట్రేట్ గారి దగ్గర వెళ్ళి FIR చేయవచ్చు. అత్యాచారం, హత్య, అటెంప్ట్ టు మర్డర్ లాంటి కేసెస్ లో వెంటనే ఇన్వెస్టిగేషన్ చేయాలని చట్టం స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే ఏ మాత్రం ఆలస్యం చేసినా ఆ వ్యవధిలో సాక్షులు బెదిరింపులకు ఎదుర్కొనే ఛాన్సులు ఉంది, సాక్షులను తారుమారు చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి సెక్షన్ వన్ సెవెంటీ ఫోర్ ప్రకారంగా ఒకవేళ స్వల్ప తీవ్రత కలిగిన కేసు అయితే నాన్ కాగ్నిజబుల్ రిజిస్టర్ లో రాస్తారు. దీన్నే ఎన్సిఆర్ అంటారు. స్వల్ప తీవ్రత అంటే వాహన చోరీ, ఇంట్లో చిన్న చిన్న దొంగతనాలు మొదలైనవి. FIR ఫైల్ అయ్యాక పోలీసులు విచారణ జరిపి కోర్టులో రిపోర్ట్ చేస్తారు. దీన్నే పోలీస్ రిపోర్ట్ అంటారు. పోలీస్ రిపోర్ట్ FIR ఒకటే కాదు. మనం FIR ఫైల్ చేయాలంటే ఏం చేయాలి? నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి మాట ద్వారా కానీ రాతపూర్వకంగా కానీ కంప్లైంట్ ఇవ్వచ్చు. మనం సంతకం లేదా వేలి ముద్రతో FIR ఫైల్ చేయొచ్చు. ఒకవేళ ఆడవాళ్ళు పోలీస్ స్టేషన్ కు వెళ్లి FIR ఫైల్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్టేషన్ లో లేడీ ఆఫీసర్ ఉండాలి. మనం FIR ఫైల్ చేయాలనుకుని పోలీస్ స్టేషన్ కు వెళ్ళాక పోలీస్ ఆఫీసర్ FIR కంప్లైంట్ తీసుకోకపోతే ఆ ఆఫీసర్ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని సుప్రీం కోర్టు క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. FIR లో ఉండేది అంతా నిజమా అని మీకు అనుమానం రావచ్చు. ఖచ్చితంగా కాదు. పోలీస్ వారికి వచ్చిన సమాచారం మాత్రమే FIR లో ఉంటుంది. తర్వాత పోలీసులు విచారించి సాక్ష్యాలు సేకరించి నిజ నిజాలు తెలుసుకుంటారు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్ లో కూడా FIR ఫైల్ చేసే అవకాశం ఇచ్చింది. దీన్నే ఈ FIR అంటారు. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, హర్యానా లాంటి రాష్ట్రాల్లో ఈ FIR సేవలు అందుబాటులో తీసుకువచ్చారు. ఒకవేళ మీ మీద ఎవరైనా అన్యాయంగా FIR ఫైల్ చేస్తే ఏం చేయాలి? మన మీద FIR ఫైల్ అయిందని తెలియగానే ముందు డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, జీవితం నాశనం అయిపోయిందని నిర్ణయించుకుంటాం. ఒకవేళ మన మీద FIR అయితే మనం ముందుగా భయపడకుండా ధైర్యంగా ఉండాలి. పోలీస్ వారికి సహకరించండి. మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి మీరు ఏ తప్పు చేయలేదని వివరంగా చెప్పండి. మన వాళ్ళైతే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ముందుగా లాయర్ దగ్గరికి వెళ్ళి కేసు మొత్తం వివరించండి. మీకు అనుకూలంగా ఉండే ఆధారాలను కలెక్ట్ చేసుకోండి. మీరు ఏ తప్పు చేయలేదని నిరూపించే ప్రయత్నం ప్రతి చిన్న సాక్ష్యాన్ని లాయర్ గారికి తెలియజేయండి. అవసరమైతే యాంటిసిపేటరీ బెయిల్ కూడా అప్లై చేసుకోండి. ఇది మిమ్మల్ని అరెస్ట్ కాకుండా కాపాడుతుంది. సెక్షన్ ఫోర్ ఎయిటీ టూ ప్రకారంగా మన మీద తప్పుడు కేసు పెడితే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు. జడ్జి గారు కేసును విచారించి మీ వైపు ఎలాంటి తప్పు లేకపోతే మీకు క్లీన్ చిట్ ఇస్తారు. అలాగే ఎవరైనా మీ శత్రువులు మీపై ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసులు బనాయిస్తే మనం కౌంటర్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకవేళ పోలీసులు మనకు అన్యాయం చేస్తున్నారు అని అనిపిస్తే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారంగా హైకోర్టులో పిటిషన్ పెట్టుకోవచ్చు. ఇది రాజ్యాంగంలో ఉంది. అలాగే పరువు నష్టం కింద మనం కేసు ఫైల్ చేయొచ్చు. అంతేకాని పోలీసులకు సహకరించకపోవడం, సుసైడ్ చేసుకోవడం, ఊరు వదిలేసి వెళ్ళిపోవడం లాంటి పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చట్టం మిమ్మల్ని రక్షించడానికి ఉంది. అలాంటి చట్టం గురించి మీకు తెలియచేయడానికే ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. లాకి సంబంధించిన ఎలాంటి అనుమానాలు ఉన్నా, డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎల్లప్పుడూ మీ ప్రోత్సాహం నాకు ఉంటుంది అని ఆశిస్తూ మీ Advocate Ali. ఇప్పటికైనా మారండి. Thank you.